ఎమ్మెల్యే గారండి నమస్కారం సార్. నేను కాలనీ సార్. నా ఇల్లు ఖాళీ చేసేయమంటున్నారు సార్ ఏఓ గారు. మా అమ్మగారు నాన్నగారు మా అమ్మగారు ఇక్కడే చనిపోయారు సార్. ఈ అనాథగా ఉంటున్నాను సార్ ఇంట్లోని, ఇలా కారిపోయిన ఇంట్లోనే, రేక్ సెట్ ఇంట్లోనే ఉంటున్నాను సార్. చూడండి సార్, ఇలా కారిపోయిన ఈ ఇల్లు ఖాళీ చేసేయమంటున్నారు సార్. నాకు ఒక కాలనీ అనగా సార్, నా కాలనీ ఎక్కడి నుంచి కట్టేసామంటే ఏమని అంటున్నారు సార్. జాగాలు లేవనేస్తున్నారు సార్. మీరు దయచేసి పేదవాళ్ళని ఆదుకోండి సార్. ఎమ్మెల్యే గారండి, ఈ కాలనీ నుండి ఆదుకోండి సార్, ప్లీజ్ సార్. నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఎమ్మెల్యే గారికి నమస్కారం. మన వంశీకృష్ణ ఎమ్మెల్యే గారికి నమస్కారం. మన జనసేన నాయకులు అందరూ వచ్చి నా ఈ కాలనీ నుండికి న్యాయం చేసి వెళ్ళారు. ఆ యువతోటి దొరబాబు గారితో చాలా మాట్లాడి అంతా శుభంగా చేశారు. నాకు మంచి లైఫ్ ఇచ్చారు అని మీ అందరికీ రుణపడి ఉంటాను. అలాగే మన ఎమ్మెల్యే గారికి వంశీకృష్ణ గారికి నేను చచ్చే వరకు నా ఓటు అతనే మనకి ఎమ్మెల్యేగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ, అతన్ని వాళ్ళ ఫ్యామిలీ అందరూ చల్లంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను అన్నయ్య. మీరు లేకపోతే ఈ కాలనీ నాటి పరిస్థితి చాలా బాధగా ఉండేది అన్నయ్య.